మార్కు సువార్త ఆరో అధ్యాయంలో ఇక్కడ చూసినట్లయితే యేసు ప్రభు కూడా గొప్ప కార్యములు చేస్తున్నప్పుడు అందరూ ఆ, ఆయన ఎక్కడికి వెళ్ళినా అనేకమైనటువంటి మాటలు చెప్తూ ఉన్నప్పుడు ఆయన బోధకు ఆశ్చర్యపడ్డారు. ఎవరికి ఎవరి బోధకు? యేసయ్య బోధ విని ఆశ్చర్యపడితే అసలు యేసయ్య ఆశ్చర్య ఆశ్చర్యపోయిండారు. ఇదేంటండి, దయ్యాలు వణికిపోతున్నప్పుడు, ఆ సేనా దయ్యం వెళ్ళినప్పుడు అ- అందరూ ఊరు వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. చనిపోయిన చిన్నది లేచినప్పుడు, తల్లి తాకు లే చిన్నదానా అంటే ఆ చిన్నది లేచింది. ఆ మూగ చెవిటి దయ్యం పోయినప్పుడు అందరూ ఆశ్చర్యపడితే యేసు ఆశ్చర్యపడ్డాడట. ఎక్కడో తెలుసా? తానున్న ప్రాంతంలో తను గొప్ప కార్యాలు సూచన క్రియలు చేస్తున్నప్పుడు వారికి నమ్మకపోవడం వలన దేవుడు ఆశ్చర్యపోయినాడు. ఇదేంది ఇంత మంచిగా చెప్తా అంటే మీరు వినకపోవడం నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అని ఆశ్చర్యపోయినాడు. అయితే ఇక్కడ అంటున్నాడు ఆరవ అధ్యాయం మూడవ వచనం చూడండి. మూడవ వచనం, ఆరో అధ్యాయం మూడవ వచనం, మార్కు సువార్త.
ఇతరులు మరియు కుమారుడు కారా?
ఆ ఆ ఇతడు ఆ యా- యేసు ప్రభుకి ఎవరెవరు అన్నదమ్ములు ఉన్నారంటే యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడట.
ఇతరులు యాకోబు, యోసేపు, యూదా, సీమోను
అంటే వీళ్ళందరికంటే పెద్ద యేసు ప్రభు. అంటే ఇతనికి నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు అన్నట్టు. యేసు ప్రభుకి ఎంతమంది తమ్ముళ్ళు ఉన్నారు? ఆ మరి చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. ఆ, ఇతడు వడ్లవాడు కాడా? ఉమ్.
ఇతని సోదరీమణులు
ఇతని సోదరి మనులందరూ మన మనతో ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడ్డారట.
వారందరూ మనతో ఉన్నారు కారా? కారా అని చెప్పుకుంటూ ఆయన విషయం అభ్యంతరపడేది.
ఆయన ఏంటండి, ఈయన ఎట్లా చేస్తారండి? ఈయనకి నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, ఇతని సహోదరుని మనులు ఉన్నారు, మనోడే కదా, మనూరే కదా, ఈయన గొప్ప కార్యాలు చేయడమేంది? ఆ అందుకు యేసు ప్రవక్త తన స్వదేశంలోనూ తన బంధువులలోనూ తన ఇంటి వారిలోనూ తప్ప మరి ఎక్కడనో ఘనహీనుడు కాడని చెప్పెను.
ధనహీనుడు కాడని
అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప ఏ మరి ఏ అద్భుతములను ఆయన అక్కడ
రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతం ఆయన అక్కడ చేయజాలకపోయాడు.
చేయజాలకపోయెను.
ఆయన వారి విశ్వాసమునకు
ఆయన వారి విశ్వాసములకు అబ్బా, ఆయన ఆశ్చర్యపడ్డాడు.
ఆశ్చర్యపడ్డాడు.
వీళ్ళది ఎలాంటి విశ్వాసం అయ్యా, ఇదేం విశ్వాసం? యేసు ప్రభు ఆశ్చర్యపడ్డాడు. అందుకంటాడు, రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతములను ఆయన అక్కడ చేయజాలలేకపోయానంటే వారికి అక్కడ ఎక్కువ విశ్వాసం లేదు.
కాబట్టి అక్కడ ఏం జరుగుతలేదు. చేయాలని యేసు ప్రభుకు ఇష్టం లేదట. యేసు ప్రభు అందువలన కొద్ది మంది మీదనే చేతులుంచిండట, ఆయన అందరి మీద చేతులు ఉంచలేదట. ఎవరైతే నమ్మిందో, ఎవరైతే వచ్చిందో, ఎవరైతే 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 ఉన్నారో వాళ్ళ మీదనే ఆయన చేతులు ఉంచిండు. చూడండి, అందుకని అంటాడు ఆయన యేసు ఆశ్చర్యపడెను. యేసు ప్రభువే ఆశ్చర్యపడ్డాడట. ఉన్న కాడ జరగలే, ఎక్కడికి పోతాంటే అక్కడ గొప్ప గొప్ప కార్యాలు, తాకినోళ్ళు, నీడబడ్డోళ్ళు, ఉమ్మినోళ్ళు, ఉమ్మితే కూడా స్వస్థత. కానీ ఆయనకి ఎలాంటి స్వస్థత నమ్మని వాళ్ళకు జరగలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు రాస్తామండి నూనె? ఇక్కడ వ్రాయబడి ఉన్నది మార్కు సువార్త ఇదే ఆరో అధ్యాయంలో పదమూడు వచనంలో చదువుతానా. అనేక దయ్యములను వెళ్ళగొట్టుచు నూనె రాసి అనేకుల రోగులను స్వస్థపరచుచుండిరి. ఎట్లా స్వస్థత వస్తుంది? నూనె రాసి. బైబిల్లో ఉన్నది. ఏంటండి నూనె డబ్బా పట్టుకొని వస్తాను, ఇది ఉందా? ఉన్నది బైబిల్లో. మీరు చూపించండి, అక్కడ టిక్ పెట్టుకోండి, అక్కడ మార్కింగ్ చేసుకోండి, లేకపోతే అండర్లైన్ చేసుకోండి. అక్కడ నూనె రాసి యాకోబు పత్రికలో ఉంటుంది, నూనె రాసి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇంకా మనము చదువుతుంటే ఆ ఇదే అధ్యాయంలో మార్కు సువార్త ఐదో అధ్యాయంలో వెళ్ళండి, పక్కన గమనించుకోండి. మార్కు సువార్త ఐదో అధ్యాయంలో వెళ్ళినప్పుడు ప్రార్థన, మనం ప్రార్థన చేస్తాము కానీ దయ్యాలు కూడా ప్రార్థన చేసేయాలి. హల్లెలూయా. ఎవరాట ప్రార్థన? దయ్యం ప్రార్థనకు జవాబు వచ్చిందట. ఏమొచ్చిందట? అది ఏం కోరుకున్నదో దానికి కోరుకున్నట్టుగా జరిగిందట. మనం కోరుకున్నట్టు జరుగుతుంద. ఇప్పుడు ఎవరి ప్రార్థన గొప్పది? ఈ రకంగా చూస్తే ఇప్పుడు ఎవరి ప్రార్థన గొప్పది? ఎన్నో అడుగుతానమయ్యా, ఎన్నో అడుగుతానమయ్యా, ఎన్నో అడుగుతానమయ్యా, ఎన్నో అడుగుతానమయ్యా, కానీ జరగడం లేదు. దయ్యం అడిగింది, వెంటనే జరిగిందట. ఎంత స్పీడ్ దాని ప్రార్థన, దానికి ఎంత విశ్వాసము. ఎవరికి? దయ్యానికి. వాడికి ఎంత విశ్వాసము, ఎంత నమ్మకము. మళ్ళా వాళ్ళు ఒక్క ఒక దయ్యం కాదట, రెండు వేల దయ్యాలకు ఎంత గొప్ప విశ్వాసమో. ఎన్ని ఎన్ని వేల దయ్యాలట? రెండు వేల దయ్యాలు కలిసి ఎట్లాంటి ప్రార్థన చేసింది? ఎట్లాంటి ప్రార్థన చేసిందంటే ఏకీభవించి రెండు వేల దయ్యాలు ఏకీభవించి ప్రార్థన చేసుకొని యేసయ్యను అడుగుతాయి, మేము మీకు ఆనబెడుతున్నాం, మేము మీకు ప్రార్థన చేస్తున్నాం, మాకు జవాబు కావాలి, మేము ఎక్కడికి వెళ్ళాలి? ఫలానా చోటికి వెళ్ళాలి, నువ్వు సెలవిస్తావా?
వాటికి పోయే అధికారం లేదు. హల్లెలూయా. వాటికి ఎక్కడికి వెళ్ళాలంటే నువ్వు ప్రార్థన చేసుకుంటే ఆ ప్రార్థన వింటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకనంటే ఏడవ వచనం చదువుతానా? మార్కు సువార్త ఐదో అధ్యాయము ఏడవ వచనం, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి నన్ను బాధపరచుకోమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా వేసెను, కేక వేసెను. హల్లెలూయా. బిగ్గరగా కేక వేసిందట, కేక వేశాడట, దేవుని కుమారుడా. మనం అంటామా, ఓ యేసయ్యా దేవుని కుమారుడా? వీళ్ళంటే నేను మనుషులు అంటారు. దేవుని కుమారుడు అంటే నిన్ను రాళ్లతో కొట్టి చంపాలి మనుషులు. నువ్వు దేవుని కుమారుడు అంటే ఇకను మనకు సాక్షులతో పని ఏమున్నది వాళ్ళు అంటారు. ఇకను మనకు సాక్షులతో పని లేదు. ఎవరంటారు? సన్నిహితుని మహాసభలో యేసు ప్రభు నిలబెట్టినప్పుడు, యేసు ప్రభు మీద వాళ్ళు అనేకమైనటువంటి దొంగ సాక్ష్యాలు పలుకుతున్నప్పుడు, నీవు రాజువా, నువ్వు దేవుని కుమారుడవా? అవును, నీవన్నట్లే. ఇక మనకు సాక్షులతో పని లేదని వాళ్ళు బట్టలు చింపుకొని ఇంకా సాక్షులు సాక్షులు అంటారు ఏందయ్యా? ఇంకా సాక్షులు అంటారు, ఇంకా సాక్షులతో అవసరమా? సాక్షులతో మన పనా? ఇతను చంపేశారు. దేవుని కుమారుడు అన్నాడు, అది చాలు, ఇంకా మీరు సాక్షులు ఎక్కడిది అని చెప్పేసి ఆయన మీద భయంకరంగా ఆ రోజు సన్నిహితుడి సభలో మూడు వందల మంది నుంచి ఐదు వందల మంది ఉంటారంట. ఎంతమంది ఉంటారట? మూడు వందల మంది నుంచి ఐదు వందల మంది మెంబర్స్, బోర్డు మెంబర్స్. వాళ్ళ నెంబర్లు ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మన యూత్ నెంబర్లు ఎట్లా ఉన్నారో, లేకపోతే స్త్రీల కమిటీ నెంబర్లు ఎట్లా ఉన్నారో కరెక్ట్ గా వాళ్ళు ఉన్నప్పుడు ఆ ఐదు వందల మంది మూడు వందల మంది యేసు ప్రభు మీద ఉమ్మేసిందట. ఒక్కరు కాదండి, ఒక్కరంటేనే నీకు రోడ్డు మీద కనీసానికి పోతున్నప్పుడు తూ అని ఏదన్నా మాట అంటేనే ఎంతో నొచ్చుకుంటాం. అట్లాంటిది యేసయ్య నీ కొరకు నా కొరకు మూడు వందల మంది నుంచి ఐదు వందల మంది ఉమ్మిందట ఒక్కొక్కరు సన్నిహిత మహాసభలో. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత, పిడిగుద్దులు కండ్లకు గుడ్డగట్టి గుద్దుకుంటూ నిన్ను కొట్టిన వాడిని ఎవరో చెప్పు, ప్రవచించు, ప్రవచించాయా? ప్రవచించు. అందుకని వాళ్ళు ఉన్న కాడ అద్భుతాలు ఎక్కువ జరగలే, వాళ్ళు ఉన్న కాడ జరగలే. ఎందుకంటే మనము ఏదైనా చేయాలి చేయాలనుకుంటే వాళ్ళు ఇష్టపడరు, వాళ్ళకు ఆ మంచిగా అనిపించదు. కానీ మనం ఏం చేస్తామంటే మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. అయితే ఇక్కడ చూడండి, ఈ ప్రార్థన చూద్దాం, ఇక్కడ ఈ ప్రార్థన తీసుకుందాం. అయితే ఇక్కడ చూడండి, దేవుని కుమారుడు నాతో నీకేమైనా బాధపరచు పరచుకోమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేక వేశానంటే, ఆనబెట్టుచున్నానంటే నీ ఎడల ప్రార్థన చేస్తున్నాను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచి పొమ్మని వానితో చెప్పాను. మరియు ఆయన నీ పేరేమని వాడిని అడగగా వాడు నా పేరు సేన, ఎలయనగా మేము అనేకులమని చెప్పాను. తమను ఆ దేశముల నుండి తొలి వేయవద్దని మిగుల బ్రతిమలాడుకొని అంటే ప్రార్థన చేస్తానే మోకరించి. హల్లెలూయా.
మిగుల బ్రతిమలాడుకొనెను, మిగుల మిగుల బాగా ప్రార్థన చేస్తానట. అయ్యా మాకు సెలవు, అయ్యా మాకు సెలవి, మమ్మల్ని ఇప్పుడే నశింప చేయకు. మాకు ఒక టైం వాక్యం చదివినప్పుడు రమేష్ ఒక వాక్యం చదివిండు, నమ్మి మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనంలో ఏమన్నాడు? నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడను. అంటే ఇప్పుడు లోకం దీన్ని తీసుకొని ఏం చేస్తాను తెలుసా? అంటే నమ్ముతున్నావు నువ్వు, నీ దేవుని మోకు నమ్ముతున్నావు కష్టం, నమ్మితే నీ దేవుని దగ్గరికి రావాలా, నమ్మకపోతే శిక్షిస్తావా? అలాంటి దేవుడేనా మీ దేవుడు అంటే? ఆయన చెప్పింది ఇప్పటి మాట కాదు. నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఎక్కడండి?
అక్కడ
ఇక్కడ నువ్వు బాగానే ఉంటావు, శిక్ష అక్కడికి చెప్తాను. వాళ్ళు అంటారు ప్రతి దాన్ని పట్టుకుంటున్నారండి. ఇప్పుడు ప్రతి దాన్ని పట్టుకుంటున్నారు, ఏ మాటలు. అయితే ఇక్కడ బ్రతిమలాడుకున్నది అక్కడ కొండ దగ్గర పందుల మంద మేయిచుండెను కనుక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మను వాటి యొద్దకు పంపుమని ఆ దయ్యములో ఆయనను బ్రతిమలాడుకొనెను.
మాట్లాడుతారు.
బా, ఆనబెట్టుకున్నాయి, మిగుల బ్రతిమలాడుకున్నాయి. ఇక్కడ బాగా బ్రతిమలాడుకుంటారట. ఇంకా ఆయనను బ్రతిమలాడుకొనెను. యేసు వాటికి సెలవివ్వగా అపవిత్రాత్మలు వాటిని విడిచి పందులలో ప్రవేశించెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రవేశించగానే ఇంచుమించు రెండు వేల సంఖ్య గల మంద ప్రాంతం నుండి సముద్రపు దరికి వడిగా పరిగెత్తుకొని పోయి సముద్రంలో పడి ఊపిరి తిరగక చచ్చెను. చూసారా? మరి చచ్చిపోయినాయి. ఇప్పుడు లాస్ ఎవరికండి? పందులకు లాస్ అంతే కదా. పందులకు, పందులు అమ్మేటోళ్లకు, పందులు వాళ్ళకు లాస్. అయితే వాళ్ళు అంటున్నారు, మాకు ఇప్పుడు శరీరకరంగా నష్టం జరిగింది, మాకు ఇప్పుడు తినటానికి పందులు లేవు, కాబట్టి అయ్యా మీ ఊళ్ళో మరి గొప్ప కార్యం జరిగింది. వాడు సమాధిలో ఒంటరిగా ఉంటూ ఆ సమాధిలో తన్ను తాను గాయపరుచుకుంటూ బట్టలు లేకుండా ఉంటాడు. వాడు ఎలాంటి వాడంటే వాడిని ఎవరు సాధు చేయలేకపోయాను. ఆ వాడు మూడో వచనం, వాడు సమాధులలో వాసము చేసేవాడు, సంఖ్యలతోనైనను ఎవరును వాడిని బంధింపలేకపోయాను. పలుమార్లు వాని కాళ్లకు చేతులకు సంఖ్యలు వేసి బంధించిన వాడు ఆ సంఖ్యలు తెంపి కాలి సంఖ్యలను తుత్తులుగా చేసిన కనుక ఎవడును వాడిని సాధు జాలక పరచక ఎవడు కూడా వాడిని పట్టుకోలేకపోతాను. దయ్యం వచ్చింది, గొలుసులు కూడా కట్టేసిండు, ఆ గొలుసులు తెంపుకొని వెళ్ళిపోతాడు. కానీ అలాంటి సమయంలో యేసు ప్రభు ఆ ఒక ఆ గెరాసేనుల దేశంలో యేసయ్య అడుగు పెట్టాడు. అంతే, హల్లెలూయా. ఆయన ఆ యొక్క ఆ సముద్రంలో నుంచి ఆ దిగి అద్దరికి పోదప్ప అవతలకి వెళ్దాం పారే, ఆ సముద్రం అవత అవతల దరికి వెళ్ళేసరికినే ఆయన కాలు పెట్టిన తక్షణమే వాడు పరిగెత్తుకుంటూ వచ్చిందట. హల్లెలూయా. దయ్యానికి తెలుసు, ఓ సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, వా, ఎంత చక్కగా పిలుస్తానే అని మనం పిలుస్తానమా? దయ్యం పట్టినవాడైనా చక్కగా పిలుస్తాను, మంచిగా దేవుని పేరు పెట్టి. కానీ మనం పిలవగలుగుతానమా? ఓ సర్వోన్నతుడైన దేవుని కుమారుడా. వాటికి తెలుసు, వాటికి తెలుసు దేవుడు ఎవరో తెలుసు, దయ్యం ఎవరో తెలుసు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఆ పది పదహారు పదిహేను వచనంలో, జనము జరిగినది చూడ వెళ్ళి యేసు వద్దకు వచ్చి ఈ జనులేమని ప్రార్థన చేసుకుంటున్నారు. అయ్యా, దయ్యము పట్టిన వాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చునుట చూచి భయపడారట. ఇన్ని రోజులు దయ్యం బట్టి భయపడ్డారు, ఇప్పుడేం బట్టి భయపడ్డారు? వాడు స్వస్థ చిత్తుడై మంచి బట్టలు వేసుకొని శుభ్రంగా కూర్చుంటే భయపడతాడట. జనానికి అదొక భయం, దయ్యం పట్టేప్పుడు ఒక భయం. వాడు మంచిగా ప్రార్థనకు తెల్ల బట్టలు వేసుకుని హాయిగా ముద్దుగా మంచిగా కూర్చుంటే ఏమా మనుషులు, ఏ మాకు అట్లా నచ్చలేదు, మాకు అట్లుండడం ఏంది, ఇట్లుండడం ఏంది, తెల్ల బట్టడం వేయడం ఏంది, నువ్వు మంచిగా నువ్వు మంచిగా మారింది చూడరండి, తెల్ల బట్టలు వేసుకోవడం ఏంటండి, తెల్ల బట్టలు ఎవరు వేసుకుంటారా అండి అని ఇదొక మళ్ళీ ఒక రకమైనది, తెల్ల బట్టలు ఒక రకమైనది, ఇదొక రకమైనది. అందుకంటాడు వా స్వస్థ చిత్తుడై కూర్చుండుట ఇంట చూచి భయపడి జరిగినది, ఆ పదహారు వచనం చదువుతానా, జరిగినది చూచిన వారు దయ్యము పట్టిన వానికి కలిగిన స్థితియో పందర సంగతియో ఊరి వారికి తెలియజేయగా తమ ప్రాంతమును విడిచిపోమ్మని వారు ఆయనను బ్రతిమలాడుకొనసాగిరి. హల్లెలూయా. ఇది జనం ప్రార్థన ఎట్లుందంటే, నీ యేసు ప్రభు గుడి వద్దు, నీ యేసు ప్రభు వద్దు. వాళ్ళ ప్రార్థన అది. ఇప్పుడు జనం ప్రార్థన ఏంటంటే, నీ గుడి వద్దు, నీ గుడి సౌండ్ వద్దు, నీ పాటలు వద్దు, నీ దేవుడు వద్దు అని ఆయనని బ్రతిమలాడుకుంటారట. ఇది ఇప్పుడు ఎలా ఉంది సమాజం? సమాజం ఎలా ఉందంటే, వాడు స్వస్థ చిత్తుడై మంచి కూర్చొని బట్టలు దొరుకుని మంచిగా ఉంటే వామో గిట్లాంటివి వద్దు మాకు, వాడు సమాధిలో ఉన్నా పర్వాలేదు, వాడిని కట్టేసిన వాడు గొలుసులతో కట్టేసిన వాడు ఆ గొలుసులను తెంపుకొని మా మీద పడి మమ్మల్ని కొట్టినా పర్వాలేదు, మమ్మల్ని వాళ్ళని చంపినా పర్వాలేదు, కానీ మేము అలాగైనా సస్తాం, కానీ వాడు స్వస్థత పొందుకొని దేవుని ఎదుట నిలబడడం మాకు ఇష్టము లేదు. ఆయన యొద్ద తనుండమని ఆయనను బ్రతిమలాడుకొనను. కానీ ఆ బ్రతిమలాడుకున్నది ఎవరంటే, తమ ప్రాంతములు విడిచి పొమ్మని వారు ఆయనను బ్రతి బ్రతిమలాడుకొనసాగిరి. ఆయన దోణి ఎక్కినప్పుడు ఒక్క ఆయన బ్రతిలాడుకున్నాడట. ఎవరట ఆయనే చెప్పండి? స్వస్థ చిత్తుడైన వాడు బ్రతిమలాడుకున్నాడట. ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యమును పట్టిన వాడు ఆయన యొద్దకు, దయ్యం పట్టినవాడు వచ్చిండు కదా, స్వస్థత పొందుకున్నాడు కదా, ఆయన యొద్ద ఉన్న తన్నుండనిమ్మని ఆయన బ్రతిమలాడుకున్నాడు. ఆయన అంటాడట, అయ్యా నేను వస్తాయా, స్వస్థత పొందినోడు అంటాడు, అయ్యా నీళ్ళు వస్తాయా, నీళ్ళు నీ పడవెక్కుతాయా, నీళ్ళు నీ దోణిలో ఉంటాయా, నీళ్ళు నీతో తిరుగుతాయా, నేను శిష్యరికం చేస్తానయ్యా, నేను శిష్యుడిగా ఉంటానయ్యా అని అంటే యేసు ప్రభు ఏమన్నా తెలుసా? ఆయన వానికి సెలవీయక నీవు నీ ఇంటికి ఇంటి వారి వద్దకు వెళ్ళు. దయ్యం వచ్చి తిరిగినాడు, ఇన్ని రోజులు దయ్యంతో ఉన్నాడు, ఇంటికి పోతే ఎవరు సంతోషపడతారండి? తన తల్లి సంతోషపడుతుంది, తన తండ్రి సంతోషపడతారు, తన అన్నదమ్ములు సంతోషపడతారు, తన కుటుంబం సంతోషపడుతుంది. కాబట్టి తిరిగి నీ ఇంటికి వెళ్ళిపో, నీ ఇంటికి వెళ్ళు అని అంటున్నాడు. తిరిగి నీ ఇంటికి ఇంటి వారి వద్దకు ఇంటి వారి వద్దకు వెళ్ళు. ప్రభువు
ప్రభు నీ యందు
ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియజెప్పుమనెను.
చేసిన కార్యం వారి తెలియజెప్పమనెను.
వాడు వెళ్ళి యేసు తాను చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడ్డారట.
యేసు
హల్లెలూయా. అంటే దయ్యం నుంచి విడుదల పొందిన వ్యక్తి పోయి సువార్త ప్రకటించాడు. దయ్యం నుంచి విడుదల పొందిన వ్యక్తి అనేకులు ప్రకటించాడు. దెకపోలి ఆ ప్రాంతంలో తిరిగి అనేకులకు అందరికి చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపడ్డారట. మరి దయ్యం నుంచి విడుదల పొందుకున్న మనము, మన కుయుక్తుల నుంచి విడుదల పొందుకున్న మనము నిజంగా వెళ్ళి ప్రకటించవలసిన బాధ్యత ఎవరికుందండి? మనకున్నది. ఎందుకంటే జనులు ఆశ్చర్యపడరట. ఇప్పుడు యేసు పోనవసరం లేదు. హల్లెలూయా. వెళ్ళవలసింది ఎవరు? మనమే. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేసి తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధ నామములోనికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటి అన్నింటినీ గైకొనవలనని వారికి చెప్పెను. దేవునికి స్తోత్రము. హల్లెలూయా. ఇంకా మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉంటది. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం చూడండి. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము. ఆ రైట్. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచు వరములను వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను.
సమస్తమైన శక్తిని రోగములను స్వస్థపరచు వారిని అనుగ్రహించి దేవుని రాజ్యము ప్రకటించుటకు వారిని పంపెను.
దేవునికి స్తోత్రము. హల్లెలూయా.